నమస్తే, welcome to Suman T V. Nowadays plastic బాటిల్లోని water తాగడం అనేది చాలా ఎక్కువ కామన్ అయిపోయింది. ఎందుకంటే ప్లాస్టిక్ బాటిల్ని ఎక్కడికైనా ఈజీగా తీసుకొని వెళ్ళొచ్చు, లైక్ వెయిట్ తక్కువగా ఉంటుంది, ఈ ఆలోచనతోటి ఎక్కువగా తాగుతూ ఉన్నారు. బట్ దానివల్ల ఆరోగ్య ప్రయోజనాలు చాలా తక్కువ, ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయని చెప్పిన దగ్గర నుంచి ఇప్పుడు స్టీల్ బాటిల్స్ అండ్ రాగి బాటిల్స్ ఇలాంటివన్నీ కూడా యూస్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో రాగి పాత్రలో వంటకాలు కూడా చాలా ఎక్కువగా పెరిగాయి. అయితే ఈ రాగి పాత్రలోని వాటర్ తాగడం ఆరోగ్యానికి ఎంత మంచిది, ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? ఈ విషయాలపై అవగాహన కల్పించేందుకు మనతో పాటు ఉన్నారు న్యూట్రిషనిస్ట్ ఆశ్రిత గారు. Hello ma'am.
Hi అండి.
మ్యామ్, సో రాగి బాటిల్స్లోని వాటర్ అందరూ కూడా చక్కగా నైటే పట్టేసుకుని ఉంచుకుంటున్నారు. రాగి బాటిల్ని ఆఫీస్లో కూడా క్యారీ చేస్తున్నారు. ఇది ఎక్కువైంది ఇప్పుడు.
రైట్.
అలానే సో రాగి అంటే చాలా మంచిది కాబట్టి రాగి పాత్రలోనే వంటలు కూడా చేసుకుంటే మంచిదనే ఉద్దేశంతో కిందన రాగి పాత్ర కోటింగ్స్ తోటి ఉండేటువంటి ఆ పాత్రలు కూడా యూస్ చేస్తున్నారు.
రైట్.
సో ఎక్కువ మోతాదులో మనం ఇట్లా రాగిని యూస్ చేయటం వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
డెఫినెట్‌గా అండి. సో, రాగి ఏదైనా సరే మితిమీరితే దానివల్ల అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సిమిలర్ విత్ రాగి కూడా. ఈ రాగి బాటిల్‌లోనే అంటే రాగి వాటర్ తాగితే మంచిదే. ఓవర్ నైట్ ఆహ్, వాటర్‌ని రాగి పాత్రలో స్టోర్ చేసుకొని మర్నాడు పొద్దున్న ఒక గ్లాసో లేకపోతే వన్ లీటర్ వాటర్ వరకు రాగి వాటర్ తాగితే పర్వాలేదు. సో that ఏంటంటే మన బాడీలో ఆల్కలైనిటీ పెరుగుతుంది. రాగి is an important mineral కూడా మనకి. అంతవరకు ఓకే. కానీ రోజు మొత్తం రాగి బిందెలోంచే నీళ్లు తాగి, రోజు మొత్తం రాగి బాటిల్‌లోనే వాటర్ తాగడం అన్నది ఇలా చేస్తే మనకి జింక్ డెఫిషియన్సీ వస్తుంది. సో, జింక్ డెఫిషియన్సీ వస్తే మనకి ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయిపోతుంది. అలాగే మన ఇంటెస్టైనల్ లైనింగ్స్ అన్నీ కూడా వీక్ అవుతూ ఉంటాయి. రాగి అండ్ జింక్ రెండు కూడా counter acting minerals. Copper levels కనుక ఎక్కువైతే జింక్ లెవెల్స్ పడిపోతాయి. జింక్ లెవెల్స్ పెరిగితే copper లెవెల్స్ పడిపోతాయి. సో, ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్.
రెండు బ్యాలెన్స్ చూసుకోవాలి.
రాగి మంచిది కదా అని రాగి బిందెల్లో వాటర్ తాగి కాపర్ వాటర్ బాటిల్స్ క్యారీ చేసి రోజు మొత్తం copper యుటెన్సిల్స్లో నుంచే మనం కన్జ్యూమ్ చేస్తుంటే మటుకు జింక్ డెఫిషియన్సీ ఖచ్చితంగా కనిపిస్తుంది. అండ్ మీరన్నది copper యుటెన్సిల్స్లో కుకింగ్. జనరల్గా copper యుటెన్సిల్లో కుక్ చేయరు. దాని కింద మనకి హీట్ ప్లేటింగ్, copper ప్లేటింగ్ ఎందుకు వేస్తారంటే హీట్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఈవెన్గా అందుతుంది వెజల్కి హీట్ అని.
ప్లేటింగ్ అనేది ఇస్తున్నారు కొంచెం.
దానివల్ల నష్టం ఏం లేదు. copper బాటమ్డ్ వెజల్స్ వల్ల నష్టం లేదు. కానీ copper బిందెలు, copper బాటిల్స్లో రోజు మొత్తం వాటర్ కన్జ్యూమ్ చేయడం మంచిది కాదు.
అంటే చాలామంది ఇప్పుడు గొంతుకు సంబంధించి అంటే లైక్ ఇప్పుడు సింగర్స్ కానివ్వండి, లేకపోతే మాలా యాంకర్స్ కానివ్వండి, సో వీళ్ళకి ఈ స్వరపేటిక అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో దీనికోసం అని రాగి పాత్రలో ఉన్నటువంటి వాటర్ని తాగితే సో థ్రోట్ ఇన్ఫెక్షన్స్ లాంటివి రావు అనే ఉద్దేశంతో కంటిన్యూస్గా ఈ బాటిల్స్ని యూస్ చేయడం జరుగుతూ వస్తుంది.
లేదండి, అది అసలు యాక్చువల్లీ ఒక మిత్తే. ఎందుకంటే copper కంటే కూడా మనకి జింకే ఇమ్యూన్ సిస్టమ్ని బిల్డప్ చేసేది. సో ఇమ్యూన్ సెల్స్ మీకు ప్రొడక్షన్ కావాలన్నా సరే, హెల్దీ ఇమ్యూనిటీ కావాలన్నా zinc is very essential. Copper, as I was telling you, per day not more than one litre is required copper water.
okay.
మన copper రిక్వైర్మెంట్ ఆర్డిఏ లెవెల్స్ కూడా చాలా తక్కువ అండి. R D A values of copper is per day మనకి one point seven mg per day ఉంటే చాలు. అదే జింక్ రిక్వైర్మెంట్ మనకి సెవెంటీన్ ఎంజీ పర్ డే ఉంది.
ఇదే ఎక్కువ కావాలి.
సో యా, జింక్ రిక్వైర్మెంటే ఎక్కువ copper కంటే. Copper is micro mineral.
సో మరి జింక్ ఎందులో దొరుకుతుంది మనకి?
మనకి జింక్ నువ్వుల్లో దొరుకుతుంది, షెల్ ఫిష్లో దొరుకుతుంది, ఎనీ సీ ఫుడ్లో జింక్ కంటెంట్ బాగుంటుంది. And you can also go with egg. So ఇవన్నీ good sources of zinc. So seeds and mostly animal ఫుడ్స్లో దొరుకుతూ ఉంటుంది జింక్.
okay.
కాకపోతే మనకి ఈ జింక్ రిక్వైర్మెంట్ కోసం నువ్వులు లాంటి వాటిలో దొరుకుతుంది, సీడ్స్లో కూడా దొరుకుతుంది. సో జనరల్గా మనం తీసుకునే డైట్లో, రోజువారీ డైట్లో ఖచ్చితంగా సీడ్స్ అండ్ నట్స్ ఉండేలా ఉంటే మనకి జింక్ డెఫిషియన్సీ రాకుండా ఉంటుంది. అలాగే మనకి సీ ఫుడ్ ఒకటి, జనరల్గా అందరూ నాన్ వెజ్ తీసుకుంటారు కానీ సీ ఫుడ్ కన్సంప్షన్ తక్కువ ఉంటుంది.
సీ ఫుడ్ కొంచెం తక్కువ.
అలా కాకుండా వీక్లో అట్లీస్ట్ ఒక్కసారైనా సీ ఫుడ్ తీసుకుంటే చాలా మంచిది, జింక్ డెఫిషియన్సీస్ లాంటివి రాకుండా ఉంటాయి.
Right, thank you so much ma'am. So రాగి బాటిల్లో ఉన్నటువంటి వాటర్ని అసలు ఎంతవరకు తీసుకోవచ్చు, ఎంత మోతాదులో తీసుకోవచ్చు, సో ఎక్కువగా తీసుకోవటం వల్ల జింక్ లాస్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది, ఏ లెవెల్లో తీసుకోవాలి, రెండు ఎంతవరకు బ్యాలెన్స్ చేసుకోవాలి, ఈ విషయాలపై అవగాహన కల్పించినందుకు thank you so much.
Thank you అండి.